నేను వెంకటలక్ష్మి. టుడే మనం చెప్పుకోబోయే టాపిక్ మొక్కల్లో విసర్జన. ఈ క్రింది వానిలో ముఖ్యమైన విసర్జక పదార్థం కానిది? Answer third option glucose. విసర్జన ప్రధాన విధి. విసర్జన ప్రధాన విధి. Answer second option. అమోనియాను విసర్జించే జీవి. అమోనియాను విసర్జించే జీవి. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పీత. యూరియాని విసర్జించే జీవులు. యూరియాను విసర్జించే జీవులు. Answer second option. Uric ఆమ్లాన్ని విసర్జించని జీవి. యూరిక్ ఆమ్లాన్ని విసర్జించని జీవి. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ మానవుడు. నీటి లభ్యత తక్కువ ఉన్న జీవులు విసర్జించేది. నీటి లభ్యత తక్కువ ఉన్న జీవులు విసర్జించేది. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ యూరిక్ ఆమ్లము. నీటి లభ్యత ఎక్కువగా ఉన్న జీవులు స్రవించే విసర్జక పదార్థం. Answer third option ammonia. ఈ క్రింది వాటిలో ద్వితీయ జీవక్రియ ఉత్పన్నం. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ నత్రితాలు. ఆల్కలాయిడ్లు ఈ సమ్మేళనాలు. ఈ క్రింది వాటిలో ద్వితీయ జీవక్రియ ఉత్పన్నం కానిది. ఈ క్రింది వాటిలో ద్వితీయ జీవక్రియ ఉత్పన్నం కానిది. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ప్రోటీన్లు. ఆల్కలాయిడ్లు ఈ సమ్మేళనాలు. ఆల్కలాయిడ్లు ఈ సమ్మేళనాలు. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ నత్రజని. ఆల్కలాయిడ్లు ఈ సమ్మేళనాలు. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ నత్రజని. ఈ నత్రజని సంబంధ ఉత్పన్నాలు అనేవి ఆల్కలాయిడ్లు. అయితే కొద్ది మోతాదులో తీసుకున్నప్పుడు ఇవి ఉత్తేజకాలుగా, ఔషధాలుగా కూడా ఉపయోగపడతాయి. క్వినైన్ లభించే భాగం. ఆన్సర్ సింకోనా అఫిసినాలిస్ యొక్క బెరడు నుంచి మనకి క్వినైన్ అనేది లభిస్తుంది. నికోటిన్ లభించే మొక్క భాగం. నికోటిన్ మొక్క నికోటిన్ లభించే మొక్క భాగం. ఆన్సర్ పొగాకు ఆకు నుండి మనకి నికోటిన్ లభిస్తుంది. పెపావర్ సామ్నిఫెరమ్ కాయ నుండి లభించేది.
Answer third option morphine. దీన్నే నల్లమందు, రక్కీస్ అని కూడా అంటారు. నెక్స్ట్, సర్పగంధి ఈ ఆల్కలాయిడ్ను ఇస్తుంది. Answer third option reserpine. Rauwolfia serpentina సర్పగంధి యొక్క వేరు నుంచి రిసర్పిన్ లభిస్తుంది. నెక్స్ట్, నింబిని ఈ మొక్క నుంచి లభిస్తుంది. ఆన్సర్ వేప, అజాడిరెక్టా ఇండికా మొక్క యొక్క, అంటే మనకి వేప చెట్టు యొక్క గింజలు, బెరడు, ఆకులు కూడా మనకి ముఖ్యమైనవే. దా దీన్ని ఇండియన్ హెర్బల్ డాక్టర్ అని కూడా అంటారు వేప చెట్టుని. మనకి వేప చెట్టు నుంచి నింబిన్ అనేది లభిస్తుంది. నెక్స్ట్, టానిన్లు ఈ సమ్మేళనాలు. టానిన్లు అనేవి ఏ సమ్మేళనాలు అంటే కర్బన సమ్మేళనాలు. Answer first option. ఇవి తోలను శుద్ధి చేయడానికి ఉపయోగపడతాయి. ఇవి తంగేడు, తంగేడు నుంచి కేసియా ఆక్సిడెంటాలిస్, తుమ్మ అకేషియా మెలనోజైలాన్ వీటి నుంచి మనకి ఈ టానిన్లు అనేవి లభిస్తాయి. టానిన్లు అనేవి కర్బన సమ్మేళనాలు. ఇవి తంగేడు మరియు తుమ్మ మొక్క నుంచి లభిస్తాయి. ఇవి తోలను శుభ్రపరచడానికి ఉపయోగపడతాయి. తోలను శుద్ధి చేయడానికి వీటిని ఉపయోగిస్తారు. ఆన్సర్ టానిన్లు. సెకండ్ ఆప్షన్ టానిన్లు. రబ్బరు ఒక రబ్బరు ఒక ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్. వివృత బీజాలు ద్వితీయ జీవక్రియా ఉత్పన్నాలు. వివృత బీజాల జీవక్రియా ఉత్పన్నాలు. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ రెజిన్లు. రబ్బరు ఒక రెజ్ రబ్బరు ఒక ఆల్కలాయిడ్. రబ్బరు ఒక ఆల్కలాయిడ్. ఇవి నత్రజని సంబంధ ఉత్పన్నాలు, విషపూరితాలు. Answer first option.